చెప్తారో చూస్తాను. మొదటి అధ్యాయం పేరేంటంటే పారిపోయిన ప్రవక్త. ఒకసారి చెప్పండి, మొదటి అధ్యాయం పేరేం పేరు? పారిపోయిన ప్రవక్త. ఎక్కడి నుంచి పారిపోయాడు? దేవుని సన్నిధిలో నుండి పారిపోయాడు. ఎక్కడికి పారిపోయాడు? నినివేకు పోకుండా తర్షీషుకు వెళ్ళిపోయాడు. ఇది మొదటి అధ్యాయం. ఇక రెండో అధ్యాయం వచ్చేసరికి ప్రార్థిస్తున్నటువంటి ప్రవక్త, ప్రార్థించిన ప్రవక్త. ఎవరు చెప్పండి? ఈయన ప్రార్థిస్తున్నటువంటి ప్రవక్త. చేప గర్భములో ఉండి ఉపద్రవంలో ఉండి ప్రార్థించినటువంటి ప్రవక్త చూస్తాం. ఇది రెండవ అధ్యాయం. ఇక మూడో అధ్యాయంలో మనం చూస్తే పరిచర్య చేసిన ప్రవక్త. దేవుని పని చేయడం మొదలుపెట్టాడు. ఇప్పుడు దాకా దేవుని పని చేయలే, కానీ ఇప్పుడు దేవుని పని చేయడానికి పూనుకున్నాడు. అందుకనే పరిచర్య చేసినటువంటి ప్రవక్తగా మూడో అధ్యాయాన్ని మనం చెప్పుకోవచ్చు. ఇక నాలుగో అధ్యాయం అంటే ఈ రోజు మనం నేర్చుకుంటున్నటువంటి అధ్యాయం పోరాటం చేసిన ప్రవక్త. ఏ ప్రవక్త ఎప్పుడైనా పోరాటం చేస్తున్నటువంటి